హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో వీడియో అయితే షేర్ చేయబోతున్నానండి. సో మీకు నిన్నటి వీడియోలో మీరు చూసినట్లయితే నేను నిద్ర చేయడానికి అని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే మళ్ళీ వెళ్ళాను కదా. అంటే వినాయక చవితికి వెళ్ళేసి శుక్రవారం వచ్చానని చెప్పేసి మళ్ళీ ఇక్కడ నిద్ర చేయడానికి వచ్చాను కాబట్టి ఇంకా సండే రోజు ఈవినింగ్ అయితే వచ్చాం మేము. ఇంకా దాని తర్వాత ఇది మరుసటి రోజు అంటే మండే రోజు మార్నింగ్ అనమాట. ఈరోజు సోమవారం కాబట్టి అమ్మ అయితే ఇంటి ముందు పేడ వేసి కల్లాపు చల్లేసి ముగ్గులు అయితే పెట్టింది. చూసారు కదా, సింపుల్గానే. శుక్రవారం అయితే ఇంకా మంచి ముగ్గులు అయితే పెడుతుంది. మీకు అందరికీ కూడా తెలుసు అమ్మ మంచి మంచిగా ముగ్గులు అవి వేస్తుందని చెప్పేసి. ఇంకా చెట్లన్నీ కూడా చాలా బాగుంటాయండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏంటంటే బయట ప్లేస్ ఎక్కువగా ఉంది కాబట్టి మంచిగా చెట్లన్నీ నాటింది. లోపల ఉన్నవైతే కొంచెం పోయాయి అన్నమాట. ఇంకా మళ్ళీ కొత్తగా తవ్వేసి అదంతా ఎరువేసి పెట్టింది. అదంతా బాగా మరిగింది, అంటే ఎరువు అంతా బాగా మగ్గిపోతుంది కదా లోపలికి. సో దాని తర్వాత మళ్ళీ కొత్త చెట్లు నాటుదామని చెప్పేసి ఇంకా అలానే వదిలేసింది. దానికి తోడు ఈ మధ్య అంతా ఫుల్ వర్షాలు పడ్డాయి కదా. ఈ వర్షాలు పడేటప్పుడు చెట్లు నాటామంటే చచ్చిపోతాయి అవి, ఎందుకంటే బాగా కుళ్ళిపోతాయి కదా, లేతగా ఉంటాయి కాబట్టి వాటిని నాటామంటే కుళ్ళిపోతాయి. సో అందుకని చెప్పేసి నాటలేదు. ఇంకా అమ్మ అయితే డిసెంబరం పువ్వులు ఉంటే వాటిని అయితే కోసి కట్టిస్తూ ఉంది మాకు తీసుకెళ్ళడానికి అని చెప్పేసి. ఇంక ఇక్కడ డేరా పువ్వు అయితే చూసారు కదండి, ఎంత బాగుందో, ప్యూర్ రెడ్ కలర్ అనమాట ఇది. సో ఎంత రెడ్గా ఉంటుందంటే వీడియోలో కంటే రియల్గా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అది ఉంది. సో పాప అయితే నేను పెట్టుకుంటాననింది పెద్దమ్మాయి, అందుకని చెప్పేసి కోసాను. ఇంక ఈ రోజా పువ్వు చిన్నమ్మాయి కోసం అని చెప్పేసి కోసాను. ఇంకైతే పొద్దు పొద్దున అనమాట ఇది, నేను నిద్ర లేచి పొద్దు పొద్దున అంటే మరీ ఎర్లీ మార్నింగ్ కాదులేండి, ఒక 7 అట్లా అయి ఉంటుంది, 6:40 6:50 ఆ టైంలో అనమాట. ఇంకా పిల్లల్ని అయితే అమ్మ ఇక్కడే ఫ్రెష్ అప్ చేసేసి అంటే స్నానం అవి చేపించేసి రెడీ చేస్తూ ఉంది. యూనిఫామ్స్ అయితే ఇంట్లో ఉన్నాయి, సో అక్కడికి వెళ్ళి వేసుకోవాలి. ఇంక ఈ రోజా పువ్వులోకి పన్నీర్ ఆకు అయితే కోసుకున్నాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పన్నీర్ ఆకు కూడా బాగా గ్రోత్ అయిందనమాట. ఇంకా రోజా పువ్వులోకి అది పెడితే చాలా బాగుంటుంది కదా, ఇంకా కోసానమాట. సో ఇక్కడైతే అమ్మ పువ్వులు కడుతూ ఉంది, ఇంకా నేనైతే వీటిని కోసుకొచ్చాను. పిల్లలు అయితే రెడీ అవుతూ ఉన్నారు. సో ఇంకా పువ్వులు అయితే ఇవ్వనమాట. డిసెంబరం పువ్వులు చూసారు కదా, ఈ కలర్ అయితే చాలా బాగుంటాయి. అండ్ ఇది కాకుండా ఇంకొక కలర్ కూడా అమ్మ నాటింది, అటుపక్క వేడి నీళ్ళు కాంచుకుంటాం కదా ఆ సైడ్ ఉంది. కాకపోతే అది ఇంకా కొద్ది రోజులు పడుతుంది అనమాట. అంటే పెద్ద చెట్టు అయ్యాక ఆ పువ్వులు వస్తాయి. నాకు కూడా తెలియదు ఏం కలర్ అని చెప్పేసి. సో అది పువ్వులు వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తానులేండి ఏం కలర్ అని చెప్పేసి అయితే. ఇంకా మందారం పువ్వులు అయితే ఉన్నాయన్నమాట ఫుల్గా. ఆల్రెడీ అమ్మ కొన్ని ముందు రోజు నైటే మొగ్గలన్నీ కూడా కోసేసి వాటర్లో వేసి పెట్టేసింది మేము తీసుకెళ్ళడానికి అని చెప్పేసి. అయినా కూడా నాకు మనసు ఒప్పలేదు, చెట్లలో పువ్వులు ఉంటే కోసి దేవుడికి పెట్టాలనిపిస్తుంది కానీ చెట్లలో వదలాలనిపించదండి, ఎందుకో తెలీదు. నాకు ఇష్టం అనమాట. అంటే చెట్లో ఉంటే షోగా బాగుంటాయి, కాకపోతే దేవుడికి పెడితే ఇంకా బాగుంటాయి కదా అని చెప్పేసి కోసేస్తూ ఉన్నాను.
ఇంకా మామూలుగా అయితే ఫ్రైడే టైంలో కానీ ఫెస్టివల్స్ టైంలో కానీ ఊర్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కావాలంటే వచ్చి కోసుకెళ్తూ ఉంటారు. అమ్మ కూడా ఏం పట్టించుకోరనమాట. కొంతమంది అయితే అసలు పువ్వులు కోసుకునేసామంటే ఎలా తిడతారంటే చెడ్డ చెడ్డగా తిడుతూ ఉంటారు, గొడవలకు వచ్చేస్తూ ఉంటారు. బట్ మా అమ్మ అయితే అట్లా ఏం ఫీల్ అవ్వరండి. ఎవరైనా కోసుకుంటానంటే కూడా కోసుకెళ్ళమంటారు. అమ్మ అడగకుండా కూడా తీసుకెళ్తూ ఉంటారు. పువ్వులే కదా, దానికి ఏముంది, సో పుణ్యం అనేది మనకు కూడా ఉంటుంది కదా. మన చెట్లలో పువ్వులు తీసుకెళ్ళి దేవుడికి పెడితే ఆ పుణ్యం మనకు కూడా ఉంటుంది కదా. సో అలా ఆలోచిస్తుంది అనమాట అమ్మ అయితే. మేము చిన్నపిల్లలప్పుడైతే ఏదైనా పువ్వులు ఒకటి రెండు అట్లా కోసేసామంటే అసలు ఎంత పెద్ద గొడవలకు వచ్చేసేవాళ్ళంటే, ఇప్పుడైతే పెద్దగా ఎవరు అట్లా పట్టించుకోరు. కానీ కొంతమంది ఉంటారనమాట ఊర్లో అలాంటి వాళ్ళు. కానీ ఇప్పుడు ఎవరింటి దగ్గర ఎవరు కోయర్లేండి, ప్రతి ఇంటి దగ్గర మందారం చెట్లు ఇంక ఇవన్నీ కామన్గా ఉంటాయి కదా. సో అది ఇంకా నేను పువ్వులన్నీ కోసుకునేసాను. దాని తర్వాత శంకు పువ్వులు ఉన్నాయన్నమాట, బ్లూ కలర్వి. సో వాటినైతే కోస్తూ ఉన్నా. చెట్టు నిండా ఉన్నాయి. చూడ్డానికైతే ఎంత బాగుందంటే, వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా చెట్టునైతే, భలే ఉందన్నమాట అసలు ఆ పువ్వులన్నీ చెట్టులో ఉంటే బ్లూ కలర్లో. కానీ శివుడికి పెడితే చాలా మంచిది కదా. మన ఇంట్లో స్ఫటికలింగం ఉంది కాబట్టి శివలింగము, సో ఆ లింగంకి అయితే పెడదామని చెప్పేసి కోసుకుంటూ ఉన్నాను. మేము కూడా ఇంక ఇప్పుడు బయలుదేరేస్తున్నాం కాబట్టి ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటూ ఉన్నానండి. సోమవారం కదా, ఇంటికి వెళ్ళాక మంచిగా పూజ అవి చేసుకుంటారనమాట మా వారైతే. ఇంకా నాకైతే పూజ చేసే టైం ఉండదు, ఇంటికి వెళ్తాను, ఇంకా ఇంట్లో పనులు ఉంటాయి.
దాని
తర్వాత ఇంకా వేరే ఒక ఇంపార్టెంట్ పని కూడా ఉంది, అదేంటని చెప్పేసి ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తానులేండి. సో దానికోసం ఇంకా చకచకా ఈరోజు వెళ్ళేసి వంట పని ఇంటి పని అంతా చేసేసుకొని ఇంకా ఆ పనిలో అయితే చూడాలన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా అమ్మ అయితే ఆల్రెడీ పువ్వులు కోసి పెట్టింది చూసారు కదా, వాటన్నిటిని కూడా కవర్లో పెట్టేసుకున్నాను. ఇంకా నేను కోసుకొచ్చిన పువ్వులు ఇవన్నీ కూడా పెట్టేసుకుంటూ ఉన్నానండి. సో నేను రీసెంట్గా అమ్మ వాళ్ళ ఇంటికి వినాయక చవితికి వెళ్ళినప్పుడు వీడియో పెట్టినప్పుడు కొంతమంది అన్నారు కదా, మీ అమ్మ ఒక్కటే కష్టపడుతుంది, మీరు కూడా హెల్ప్ చేయొచ్చు కదా, అమ్మకు కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా అని చెప్పేసి. సో నేను 100 సార్లు చెప్పుంటానండి ఇప్పటికి మీకు, మా అమ్మ నా దగ్గర ఏ పని చేపించదు. ఎందుకంటే నాకు కూడా కొంచెం బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉంది కాబట్టి మా అమ్మ నువ్వు ఇంట్లో చేసుకునేదే నీకు ఇబ్బందిగా ఉంటుంది, నువ్వేం చేయొద్దులే నేను చేసేసుకుంటానంటది. అండ్ పిల్లల విషయానికి వస్తే పిల్లలైతే అమ్మకి చాలా ఇంపార్టెంట్ అనమాట. నాకంటే కూడా వాళ్ళంటే అమ్మకి చాలా ఇష్టము కాబట్టి వాళ్ళని నాకంటే కూడా ఇంకా మంచిగా చూసుకుంటుంది. సో ఆ టెన్షన్ లేదు, అందుకే నేను ధైర్యంగా ఏ పని చేయకుండా ఉంటానన్నమాట. మా అమ్మ అన్నీ చేసుకుంటారు. అండ్ చేసే టైంలో నేను కూడా అన్నీ చేస్తూ ఉంటాను. కాకపోతే అమ్మ బాగున్నప్పుడు అమ్మే చేస్తానంటారనమాట. సో ఎంతైనా అదృష్టం ఉండాలి, అమ్మమ్మలు పిల్లల్ని మనకంటే కన్న తల్లి కంటే ఎక్కువగా చూసుకునే వాళ్ళు ఉన్న అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ ఉంటే చాలా హ్యాపీ అనమాట. నానమ్మ అయితే పెద్దగా అటాచ్మెంట్ లేదు, కానీ అమ్మమ్మతో అయితే మంచి క్లోజ్ అనమాట మా పిల్లలు. అంటే ఎవరైతే మంచిగా చూసుకుంటారో, ఎవరైతే ప్రేమని మనస్ఫూర్తిగా పంచుతారో వాళ్ళతో పిల్లలు బాగా కనెక్ట్ అవుతారు. చిన్నప్పటి నుంచి కూడా ఎవరైతే మంచిగా, అంటే మా అత్తయ్య కూడా చూసుకుంటారు కానీ అంత ఎఫెక్షన్ ఉండదన్నమాట పిల్లలతో. అంటే రాగానే వాళ్ళని కౌగిలించుకోవడం, ఒళ్ళో కూర్చొని పెట్టుకోవడం, ముద్దులాడడం ఇలాంటివన్నీ ప్యాంపర్ చేయరనమాట మా అత్తయ్య. ఏదో దూరం నుంచి పలకరించడము, ఏమంటే ఏమని మాట్లాడడం, ఇలానే అలవాటు అయిపోయింది కాబట్టి పిల్లలకు కూడా మా అమ్మతోనే అటాచ్మెంట్ ఎక్కువ అనమాట. ప్రేమానురాగాలు ఎవరు పంచుతారో వాళ్ళతోనే పిల్లలు చిన్నప్పటి నుంచి అలవాటు అవుతారు. సో అది ఇంకా దాని తర్వాత నేను ఇంటికైతే వచ్చేసాను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి. ఇంటికి రాగానే ఇంకా అమ్మ క్యారీకి అయితే వేసి పంపించింది, చూసారు కదా. సో పిల్లలకి లంచ్కి అయితే ఇచ్చి పంపించేశానండి. అన్నము అలాగే చింతపులుసు అంటారు, చింతనీళ్ళు అంటారు మా అమ్మ వాళ్ళు, అది అలాగే బీరకాయ పప్పు వేసి తాలింపు చేసింది. సో వాటినైతే పిల్లలకి వేసి పంపించేశాను. నిదానంగా నేను చేసుకుంటానులేమో పిల్లల వరకు ఇవ్వని చెప్పాను. సో మాకు కూడా క్యారీకి ఇచ్చేస్తాననింది, కాకపోతే నేనే వద్దని చెప్పాను అనమాట. నేను ఇంటికి వెళ్ళి చేసుకుంటానన్నాను. సో పిల్లలకి ఇచ్చి పంపించేసిన తర్వాత టెన్షన్ ఉండదు కదా. ఇంకా దాని తర్వాత నేను ఇంటికి రాగానే ఇంకా ఇంట్లో చెత్తలు ఉడిచిచ్చేసాను. మా వారైతే పూజ చేసేసారు. సో ఇంకా ఇల్లంతా కూడా మాప్ పెట్టలేదండి. మధ్యాహ్నం పైన కొంచెం వర్క్ ఉంది, అదంతా అయిన తర్వాత మళ్ళీ ఇల్లు క్లీన్ చేసుకుందాం ఒకసారిగా అని చెప్పేసి నేనైతే ఇల్లంతా తుడవలేదు. ఇంకా పండుగ రోజు మనం ఇక్కడ లేం కాబట్టి ఇంక ఊరికి వెళ్ళిపోయాం కదా అని చెప్పేసి ఇంకా పిల్లలకి మసాలా వడలు అయితే ప్రిపేర్ చేద్దాం అనిపించింది. కొద్దిగా అంటే ఒక కాలు కిలో పప్పు అంత కూడా లేదు, ఒక గ్లాస్ పప్పు అంతా వేసుకొని ఇంకా మార్నింగ్ రాగానే నానబెట్టాను. దాని తర్వాత మధ్యాహ్నం అయితే ఇంకా వేడిగా వడలు అయితే చేస్తూ ఉన్నాను. బట్ ఇవి మేము తినడానికి అనమాట. పిల్లలకైతే ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చిన తర్వాత వాళ్ళకి వేడిగా వేసిస్తాను. ఆల్రెడీ అమ్మ ఇచ్చిన రైస్ అవన్నీ కూడా క్యారీకి ఇచ్చేసాను కాబట్టి ఇంక ఈ వడలైతే మా కోసం వేస్తూ ఉన్నా. చాలా బాగొచ్చాయి అండ్ క్రిస్పీగా కరకరలాడుతూ వచ్చాయన్నమాట. సో పప్పు అనేది మనం ఒక 1 అవర్ నానబెట్టుకుంటే పచ్చెనగపప్పు సరిపోతుంది. ఎక్కువ నానబెట్టకుండా ఒక 1 అవర్ నానబెట్టేసి మిక్సీకి వేసుకొని కొంచెం పలుకు పలుకుగా వేసుకొని అయితే చేసుకున్నామంటే చాలా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. అండ్ ఇంకా నేను ఆ రోజు మధ్యాహ్నం లంచ్కి వచ్చేసరికి మునక్కాయ పప్పు చేశాను, నైట్కి కూడా సరిపోతుందని చెప్పేసి. ఇంకా దాని తర్వాత వడ రైస్ అనమాట. ఇది ఈరోజు మా లంచ్. ఇంకా దాని తర్వాత అయితే మధ్యాహ్నం అండి. ఇది మధ్యాహ్నం అంటే ఒక 3 o'clock ఆ టైం అనమాట. ఇంకా 3 గంటలకైతే వైరింగ్ అన్న వచ్చారనమాట, ఎలక్ట్రీషియను. సో మీకు ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోస్లో చెప్పున్నాను కదండి, యూపీఎస్ అయితే పెట్టాలనుకుంటూ ఉన్నాం ఇంట్లో, ఏదైనా మంచి కంపెనీ చెప్పండి అని చెప్పేసి. అందరూ కూడా అమరాన్ కంపెనీ అయితే చెప్పారనమాట. సో చాలామంది అదే పెట్టారు, అమరాన్ యూపీఎస్ బాగుందని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఇంకా దాన్ని అయితే తీసుకుందామని ఫిక్స్ అయ్యాము. సో మళ్ళీ చేంజ్ అవుతుందేమో తెలియదు కానీ ఒక ఇద్దరు ముగ్గురిని కనుక్కున్నాము. కనుక్కున్న తర్వాత మీరందరూ పెట్టిన కామెంట్స్ ఇవన్నీ చూసిన తర్వాత ఎక్కువగా అమరాన్ దీనికే వచ్చాయన్నమాట ఎక్కువ కామెంట్స్ కానీ అన్నీ. సో అందుకని చెప్పేసి ఇంకా అదే కొందామని ఫిక్స్ అయ్యాము. ఇంకా రేట్ అంతా మాట్లాడేసి వచ్చాము. కానీ మనకేంటంటే ఇంట్లో పాయింట్ లేదు. ఓనర్ ఆంటీ వాళ్ళని అడిగితే ఈ ఇంటికి యూపీఎస్కి పాయింట్ లేదని చెప్పారు. ఓల్డ్ హౌసెస్ కదా ఇవి. సో అందుకని చెప్పేసి ఇంకా మేమైతే పెట్టిస్తూ ఉన్నామండి. సో ఇంక ఇక్కడ వచ్చేసరికి పాయింట్ లేదు కాబట్టి ఆఫీస్ రూమ్ ఉంది కదా, కంప్యూటర్ రూము, అక్కడ పెట్టాలా లేదంటే బయట పెట్టాలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే ఇంకా అన్న వాళ్ళు ఏం చెప్పారంటే యూపీఎస్కి వెలుతురు గాలి బాగుండాలి, అంటే వెంటిలేషన్ బాగుండాలని చెప్పారు. సో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ బయట పెడదామని ఫిక్స్ అయ్యాము. అన్నీ కూడా వైర్లు కొంచెం లాగాలి కదా పాయింట్ కావాలంటే. సో ఇంకా అంటే ఇంట్లో మొత్తానికి కనెక్షన్ ఇవ్వాలి. ఒక వాషింగ్ మిషన్కి ఫ్రిడ్జ్కి ఈ రెండింటికి మాత్రం ఇవ్వలేదు, మిగతా హౌస్ మొత్తం కూడా కనెక్షన్ ఇచ్చేసి వైర్లన్నీ లాగేశారు. ఇంక ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అక్కడ గోడకైతే పాయింట్ పెట్టారనమాట.
సో మొత్తం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. లోపల కొంచెం ఫ్యాన్ రిపేర్ ఉంటే దాన్ని రిపేర్ చేస్తూ ఉన్నారు. పనిలో పని అది కూడా చేపించేద్దామని చెప్పేసి, అంటే అదేం ప్రాబ్లం లేదు, లోపల వైర్ ఏదో కట్ అయింది. సో దాన్ని అయితే రెడీ చేసేసారనమాట. ఇంకా మొత్తం వర్క్ అయితే అయిపోయిందండి. మనం యూపీఎస్ తెచ్చి పెట్టడం ఒకటే ఉందన్నమాట. సో ఇల్లంతా తుడవకుండా మంచి పని చేశాను నేను పొద్దున అయితే. ఇల్లు మొత్తం డస్ట్ చూసారు కదా, టీవీ దగ్గర ఇక్కడ ఇదంతా ఎలా ఉన్నిందో. ఇంకా ఎలక్ట్రీషియన్ అన్న వాళ్ళు మొత్తం వైర్లన్నీ లాగేసి కనెక్షన్ ఇక్కడ పెట్టేసి వెళ్ళిన తర్వాత ఇంకా ఇల్లు మొత్తం శుభ్రం చేసుకున్నాను. అసలు టీవీ దగ్గర ఫొటోస్, సోఫాలు ఇవన్నీ కూడా ఫుల్గా డస్ట్ నిండిపోయింది. లోపలంతా వైర్ లాగారనమాట లోపల. సో అందుకని చెప్పేసి ఇంకా మొత్తం కూడా క్లీన్ చేసేసాను. ఇల్లంతా తుడిచేసి నీట్గా అన్ని దుమ్ము దులిపి సర్దేసరికి నైట్ ఒక 6:30 7 అయ్యింది నాకు టైము. సో సోమవారము అలాగే మరుసటి రోజు మంగళవారం ఈ 2 రోజులకి పనికొచ్చేస్తుందిలే అని చెప్పేసి ఇంకా మెయిన్గా మంగళవారము ఎలాగో ఖచ్చితంగా ఇల్లు శుభ్రం చేసుకొని బయట అలికి ముగ్గు పెట్టుకుంటానమాట. సో పనిలో పని అది కూడా అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ఇల్లంతా కూడా మాప్ పెట్టేశాను. ఈ సోఫాలంతా దుమ్ము దులిపాను. టీవీ దగ్గర అయితే అసలు ఎక్కడున్న పెయింట్ లోపల ఉన్న సిమెంట్తో సహా వచ్చేసింది అనమాట పైన వైర్లు లాగేటప్పుడు. సో అదంతా క్లీన్ చేసేసరికి నాకు ఒక 2 అవర్స్ అయితే పట్టింది. మా వారు కూడా కొంచెం హెల్ప్ చేశారులేండి. ఈ మధ్య కొంచెము లెఫ్ట్ లెగ్ కూడా ప్రాబ్లం అవుతుంది నాకు, కొంచెం పెయిన్ వస్తుంది. సో అందుకని చెప్పేసి ఇంక మా వారు కూడా కొంచెం హెల్ప్ చేశారు. ఇల్లంతా నీట్గా పెట్టేశామన్నమాట. సో ఒకసారి చూపిద్దాం మీకు హౌస్ అంతా ఎలా పెట్టుకున్నానని చెప్పేసి చూపిస్తూ ఉన్నాను. అండ్ మన ఛానల్లో చాలా వరకు లైక్ చేసేది నా హౌస్ క్లీనింగ్ వీడియోస్, అలాగే ఇల్లు హోమ్ టూర్ కానీ, ఇల్లు ఇట్లా చూపించేటివి కానీ, వంటలు కానీ చాలా బాగా నచ్చుతాయి అన్నమాట అందరికీ. సో అందుకని చెప్పేసి అప్పుడప్పుడు ఇట్లా చూపిస్తూ ఉంటాను. అడుగుతూ ఉంటారు ఒకవేళ నేను మర్చిపోతే కూడాను, అక్క మీరు హౌస్ క్లీన్ చేసే వీడియోస్ పెట్టండి, కిచెన్ వీడియోస్ పెట్టండి, వంటలు కూడా బాగా చేస్తారు, వంటలు కూడా రెసిపీస్ షేర్ చేయండి, మేము ట్రై చేస్తామనేసి అడుగుతూ ఉంటారు. నేను మర్చిపోయినా కూడా మీరు అడుగుతారు కాబట్టి ఇట్లా పెడుతూ ఉంటాను అప్పుడప్పుడు.
సో చూసారు కదండి, ఇంకా కరెక్ట్గా ఇంట్లో వైరింగ్ అంటే యూపీఎస్ కోసం పాయింట్ పెట్టి వైర్లు లాగి ఇవన్నీ అయ్యేసి తర్వాత ఇల్లంతా శుభ్రం చేసి మాప్ పెట్టి ముగ్గులు పెట్టేసరికి కరెక్ట్గా 7:30 అయింది నైట్ టైం అయితే. ఇంకా బయట అయితే చూపిస్తాను. బయట తులసికోట వరకు మొత్తం అంటే నీట్గా కడిగి రెడీ చేసేసాను. తర్వాత ఎర్రమన్న బొట్లు కూడా పెట్టేసుకున్నాను. కానీ బయట అయితే అలకలేదు, పేడంతా ఉంది కానీ అలకలేదనమాట. ఎందుకంటే ఫుల్ మబ్బులు ఉంది అండ్ చాలా చల్ల గాలి వస్తుందన్నమాట. నాకెందుకో డౌట్గా ఉంది నైట్ వర్షం పడుతుందేమో అని చెప్పేసి. సో ఇంత కష్టపడి బయట అలికి మళ్ళీ వర్షం పడిందంటే కష్టం అంతా వృధా అయిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే బయట అలకలేదు. చూపిస్తాను. బయట అయితే ఫుల్ అసలు ఒక చుక్క కూడా లేవన్నమాట ఆకాశంలో, మొత్తం మబ్బులతో నిండిపోయింది. సో అందుకని చెప్పేసి ఇంకా పొద్దునైతే అమ్మ వాళ్ళ ఇంటి నుండి వచ్చాం కదా. సో పొద్దున్న వచ్చిన తర్వాత ఇంకా పిల్లలకైతే అమ్మ లంచ్ ఇచ్చేసింది. ఇంకా టెన్షన్ లేదు కాబట్టి నిదానంగా నేనైతే వంట చేసుకున్నాను మాకైతేను. ఇంక ఇప్పుడు నైట్కి కూడా అవే ఉన్నాయి, తినేస్తాము. సో ఇంకా నాకు కూడా ఫీవరిష్గా ఉంది వినాయక చవితి అప్పటి నుంచి కూడా, అంటే పండగ అయిపోయిన మరుసటి రోజు నుంచి కూడా నాకు ఒక రకంగా ఉందన్నమాట బాడీ కూడా. అండ్ ఫీవరిష్గా ఉంది, కళ్ళు మంటలు, వామిటింగ్ వచ్చేసినట్టు ఉండడము, నోరు చేదుగా ఉండడం ఇలా ఉందన్నమాట. అయినా అట్లనే చేసుకుంటూ ఉన్న పనులైతే.
ఇంకా ఒకటి కొరతగా ఉన్నింది, శుక్రవారం వచ్చేసాం కదా అని చెప్పేసి ఇంకా వెళ్ళి నిద్ర కూడా చేసేసి వచ్చేసాం నైట్ అయితే. సో అదనమాట. ఇంకా ప్రస్తుతానికి ఇంట్లో పనులు అయితే అయిపోయి ఇల్లు నీట్గా ఉంది. నాకైతే అసలు ఆ వైర్ లాగేటప్పుడు పడ్డ డస్ట్ అంతా చూసారు కదా, ఎప్పుడు రా బాబు ఇవన్నీ క్లీన్ చేసేది అనిపించింది. ఫుల్గా డస్ట్ నిండిపోయింది. ఇంకా అన్నీ కూడా క్లాత్ తీసుకొని మొత్తం తుడిచేసి ఫొటోస్, టీవీ ఇవన్నీ కూడా తుడిచానమాట. తుడిచేసి ఇంకా ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నా. ఇంకా బయట అయితే మార్నింగ్ ఒక 4 గంటలకు లేచి బయట అలికి ముగ్గులు పెట్టేసుకున్నామంటే సరిపోతుందిలే. ఒకవేళ వర్షం పడకపోతే, వర్షం పడిందంటే జస్ట్ ముగ్గు పెట్టుకుంటాను, కల్లాపి చల్లను. సో అదనమాట. ఓకేనా, బయట చూపిస్తాను రండి.
ఇంకా బయట కూడా కల్లాపి చల్లేస్తే ఒక పని అయిపోతుంది. ఇల్లంతా నీట్గా ఉంది కదా, శుభ్రం అయిపోయిందని చెప్పేసి ఒక 4-5 సార్లు ఇంట్లోకి బయటికి తిరిగి ఆలోచించానమాట. కాకపోతే చల్ల గాలి వస్తుంది, విపరీతంగా ఉందన్నమాట గాలి అయితేను. చూస్తే ఇంకా క్లైమేట్ కూడా చేంజ్ అయింది, వర్షం పడేలాగే ఉంది. సో కష్టపడి ఇంకా నడుము నొప్పికి అలికి మళ్ళీ వర్షంతో కొట్టుకొని పోతే వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి నేనైతే అలకలేదు. కాకపోతే ఇంకా ప్యాడ్ కూడా రెడీగా ఉంది ఇక్కడ. ఆంటీ వాళ్ళైతే అలికి ముగ్గులు కూడా పెట్టేశారు. నాకు కూడా ఇంకా అలికేద్దామా అనిపిస్తూ ఉంది, కానీ వర్షం వస్తుందేమో అని టెన్షన్ ఉంటే ఇంక మా వారు ట్యూషన్ దగ్గర నుండి పిల్లల్ని తీసుకొని వచ్చి నువ్వు అలికేయి, మళ్ళీ పొద్దున్న 4 గంటలకు లేచి నిద్ర వేస్ట్ చేసుకుంటావు ఎందుకు, మళ్ళీ కష్టం అవుతుంది కదా పొద్దున్న ఈ పనులన్నీ చేయాలంటే అన్నారు. అందుకని చెప్పేసి ఇంకా ఆ రోజు నైటే అలికేసాను, కానీ వీడియో తీయలేదండి. ఓకేనా. సో ఇది ఈరోజు వీడియో.